Praise the Lord, praise the Lord. ఈరోజు లైవ్ టెస్టింగ్ అంతే. లైవ్ ఎలా వస్తుంది, ఎలా రావట్లేదు అని టెస్టింగ్. బహుశా బాగానే వస్తుంది. ప్రతిరోజు కూడా బైబిల్ నేర్చుకోవడానికి లేదా బైబిల్ చదవడానికి ఓకే, ప్రైజ్ the lord అందరికీ. ప్రతిరోజు బైబిల్ చదువుతున్నారా అందరూ? వీలైనంత మట్టుకి అందరూ కూడా బైబిల్ చదవడానికి ప్రయత్నించండి. చదివిన వెంటనే అర్థం కాకపోవచ్చు, ఖచ్చితంగా అర్థం కాకపోవచ్చు, కానీ బైబిల్ ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు చదివితే ఖచ్చితంగా మీకు దాన్ని సారాంశం అర్థమవుతుంది. ఆటోమేటిక్గా దాని యొక్క భావాన్ని మీకు చెప్తుంది. బైబిల్ ఎంత చదివినా మన స్థితిని మనకి తెలియజేస్తుంది. ఆమేన్. ఇది ఒక చిన్న లైవ్, మీకు ఏదో చెప్దామని కాదు, ఒక చిన్న లైవ్ టెస్టింగ్ అంతే. ఓకే, అందరూ మంచిగా ఉన్నారు కదా, బాగున్నారు కదా? ఈరోజు నుంచి కూడా నేను పాస్టర్ జాన్ పాల్ గారు చెప్పినట్టు ఉదయం పూట పాత నిబంధన, సాయంత్రం పూట కొత్త నిబంధన చదవాలి. అలా చదివితే అర్థమవుతుందని చెప్పారు. అంటే ఎప్పుడైతే చదివినా కాదు, అలా టైమింగ్ పెట్టుకోండి. అలా సమయం పెట్టుకోవడం వల్ల మీకు అర్థం అవుతుంది, చదవడానికి ఈజీ అవుతుంది. అలా బైబిల్ని ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, 5 సార్లు చదవండి. ఖచ్చితంగా మీకు బైబిల్ గురించి తెలుస్తుందని జాన్ పాల్ అని చెప్పారు. ఖచ్చితంగా చేద్దాం. నేను ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నా, మీరు కూడా మొదలు పెట్టండి, ఓకేనా? ప్రతిరోజు కూడా మీరు ఏదైతే చదివారో దాన్ని రాసుకోండి, ఎక్కడ దాకా చదివారో. ఇది కంటిన్యూ లైవ్ కాదు, చిన్న లైవ్ టెస్టింగ్ అంతే.
వాక్యం చదివిన వెంటనే అర్థమవుతుందని కూడా మన భ్రమ. వాక్యం చదివిన వెంటనే అది అర్థం కాదు, అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నించాలంతే. చదివిన వెంటనే వచ్చేయాలంటే రాదు. 1కి 2 సార్లు, 1కి 5 సార్లు చదవాలి బైబిల్ మొత్తం కంప్లీట్గా. చదివితే ఒక్కసారి, 2 సార్లు, 3 సార్లు, అలా 6వ సార్లు చదివేటప్పటికి కంపల్సరీ మీకు బైబిల్ అర్థం అవడానికి ఉపయోగపడుతుంది. ఎవరేం చెప్పినా దాని సారాంశాన్ని అర్థం చేసుకోవడానికి దోహదపడుతుంది. నేను కొత్తగా చిన్న లైవ్ చూసా. దాంట్లో చిన్న ప్రాబ్లం ఏంటంటే, దీనికి దానికి సంబంధం లేదు, చిన్న ముక్క చెప్తా. వాళ్ళు ఎవరో లైవ్ పెట్టారు. లైవ్ పెట్టి అన్య భాషల పేరుతో ప్రేయర్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. అది దేవుడి పేరుతో కొన్ని రకమైన భాషలు మాట్లాడి అవి అర్థం కాని భాషలు, వాటి వల్ల ఎవరికి ఉపయోగం లేవు. క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టించడానికి ఇలాంటి ప్రేయర్స్ చేస్తున్నారు. దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. చెడ్డ పేరు, క్రీస్తుకి ఎలాంటి కలంకం అంటదు దానివల్ల. కాకపోతే ఇలాంటి పనులు చేయడం వల్ల ఏం ఉపయోగం? మీరు కూడా బైబిల్ని చదవండి. చదివి బైబిల్లో అలా ఉందా అని మీరు తిరిగి చెప్పండి, క్వశ్చన్ చేయండి. ఒక్క నిమిషం. ఈరోజు నేను మత్తయి సువార్త ఈవినింగ్ టైం కాబట్టి మత్తయి సువార్త మొదలు పెడుతున్నా. నేను మొదలు పెడుతున్నా, మిమ్మల్ని మొదలు పెట్టమని చెప్పడం లేదు, నేర్చు చెప్తున్నా అంతే. ప్రయత్నించండి, ఖచ్చితంగా ప్రయత్నించడానికి ట్రై చేయండి. ఓకే, రెండు ఒకటే కదా, సారీ.
దేవుడి పేరుతో దొంగ పనులు చేయకండి. దేవుడి పేరు చెప్పుకొని ప్రజలను మోసం చేయకండి. దేవుడి పేరు చెప్పుకుని అడుక్కోకండి. ఎంతోమంది దైవజనులు ఉన్నారు, ఎంతో మంచిగా చెప్తున్నారు. వాళ్ళ వాక్యాన్ని వినండి. హిందువుల గురించి లేదా ఇతర మతాల గురించి మనకు వద్దు. వాళ్ళని ప్రేమించండి. నిన్ను వలేని పొరుగువారిని ప్రేమించండి అన్నట్టు మీరు ప్రేమించండి. కాకపోతే ఇతర మతస్థుల్ని ఎవరిని విమర్శించవద్దు. క్రైస్తవ్యంలో ఉన్న తప్పుడు బోధకులను చేసే వాళ్ళని మాత్రం విమర్శించండి. అర్థమైందా? క్రైస్తవ్యంలోనే ఉన్న తప్పుడు బోధలు చేసే, తప్పుడు సిద్ధాంతాల్ని ప్రవేశపెట్టే వారిని మీరు ఖండించండి, వారిని మీరు అడగండి. అంతేగాని ఇతర గ్రంథాల జోలికి లేదా ఇతర మతస్థుల జోలికి మీరు వెళ్ళకండి. మన క్రైస్తవ్యంలోనే క్రైస్తవ్యం పేరుతో దొంగ పనులు, దోపిడీ పనులు, నీచ పనులు చేసే, అంటే ఇవి చేస్తున్నారని కాదు, ఇలాంటివి ఇంచుమించు ఇలాంటి పనులు చేస్తున్నారని నేను చెప్తున్నా. క్రైస్తవ్యంలో అందరూ చెడ్డవాళ్ళు కాదు, కొంతమంది ఉన్నారు క్రైస్తవ్యం ముసుగులో. వాళ్ళని ఎదుర్కొనాలి. ఎలా? వాళ్ళు బైబిల్ నుంచి చెప్తారు, మనం చెప్పాల్సింది బైబిల్ నుంచి. కేవలం డబ్బుల కోసం కొంతమంది కొన్ని నీచ పనులు చేస్తున్నారు. దురాత్మ, పరిశుద్ధాత్మ పేరుతో దురాత్మని లేవనెత్తుతున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? పేరుకు క్రైస్తవ్యం, చేసేవన్నీ దురాత్మ పనులు. రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇంతకుముందు నేను లైవ్ వీడియో చూసా, దాంట్లో అన్య భాషల పేరుతో ప్రార్థన చేస్తున్నారు. కింద ఫోన్ నెంబర్ పెట్టారు. ఎందుకు ఫోన్ నెంబర్? దేనికి? ఫోన్పేకా, గూగుల్ పేకా? దేవుడి పేరు చెప్పు అడుక్కోవడమే. దేవుడి పేరు చెప్పుకొని ఇంకా నిత్యం బిగారుల్లా తిరగడమే. ఓకే, ఇది కేవలం టెస్టింగ్ వీడియోనే, ఓకేనా? 10 నిమిషాలు చేద్దాం అనుకున్నా, ఇంచుమించు 10 నిమిషాలు అయిపోతుంది.
వీలైతే ఇంకొక 2 డేస్లో కొత్తగా లైవ్ ప్రారంభిస్తా. అది కంటిన్యూగా ఉంటుంది ఎవ్రీడే. ఓకేనా? Praise to Jesus, praise the Lord. అందరూ మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. మంచిగా ఉండండి, ప్రేయర్ చేసుకోండి, బైబిల్ చదవండి, దేవునితో మీరు మాట్లాడండి, దేవుడు మనతో మాట్లాడేలాగా వాక్యాన్ని వినండి, మంచిగా వినండి, శ్రద్ధగా వినండి. చెడు బోధలు వినండి, మంచి బోధలు వినండి. అది ఏది మంచో ఏది చెడో మీరు అర్థం చేసుకుని దాన్ని చెప్పడానికి ట్రై చేయండి. ఆమేన్. కలుద్దాం. Praise the Lord. Praise the Lord అమ్మా. ఓకే అమ్మా, ఇది Testing live. ఓకేనా? ఒక 2 డేస్లో మళ్ళీ నేను లైవ్ స్టార్ట్ చేస్తా. వీలైతే రేపటి నుంచే స్టార్ట్ చేస్తా. ఓకే అమ్మా, thank you. Praise the Lord. Bye అమ్మా, వందనాలు. సునీల్ రెడ్డి. ఓకే అమ్మా, మీ పేరు ఓకే సునీల్ రెడ్డి అని ఉంది. ఓకే అమ్మా తల్లి, బాయ్, వందనాలు.